కానీ అన్న బ్యాక్లాగ్ జాబులు అమ్ముకుంటున్నారు, మీరు కామారెడ్డికి రావాలంటే ఒక్కటే మాట, నేను వస్తున్న నిరుద్యోగుల కోసం అని వచ్చిండు. కాబట్టి అన్నకు మీరు అందరు సపోర్ట్లు కొట్టాలి. సో ఈనాటి ఒక ముఖ్య ఉద్దేశం మీరు బ్యానర్లో చూడొచ్చు, తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ అని ఉంది. తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ఎందుకోసం ఏర్పాటు చేసినామంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగుల జాబులు గ్రూప్ వన్ జాబ్ కానీ, గ్రూప్ టూ జాబ్ కానీ, ఎంసెట్ కానీ, ఈ అన్ని జాబులు సింగరేణిలో కానీ, బ్యాక్లాగ్ జాబులు కానీ అన్నీ అమ్ముకుంటుంటే ఈ నిరుద్యోగుల తరపున నిరుద్యోగులను రక్షించడానికి ఒక్క జేఏసీ లేదు. కుల సంఘాలు ఉన్నాయి, కుల సంఘాల జేఏసీలు ఉన్నాయి, కానీ నిరుద్యోగులకు ఒక్క జేఏసీ లేదని చెప్పేసి తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ఏర్పాటు చేసినాం. తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ముఖ్య ఉద్దేశమే నిరుద్యోగులందరినీ కాపాడుకోవడం. నిరుద్యోగులకు కష్టం వస్తే ఎక్కడ చెప్పుకోవడానికి లేక కూడా అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే వంద కోట్ల కన్నా, వజ్రాల కన్నా, వంద కిలోల బంగారం కన్నా మీ తల్లిదండ్రులకు మీ ప్రాణం ముఖ్యమైంది. మీ తల్లిదండ్రులకు ఒక వంద కిలోల బంగారం ఇస్తాం, మీ కొడుకుని మాకు ఇస్తావా, నీ కూతుర్ని ఇస్తావా సంపుతామంటే ఏ తల్లిదండ్రి ఒప్పుకోరు. కాబట్టి ఏ నిరుద్యోగి కూడా చావద్దు, క్షణికావేశంలో చావద్దు అని చెప్పేసి తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ఏర్పాటు చేసినాం. అప్పుడు సురేష్ అన్న చెప్పినట్టు అందరు తల్లుల కాళ్ళు మొక్కినాం. గ్రూప్ వన్ జాబులు అమ్ముకున్నప్పుడు, పోస్ట్ పోన్ అవుతున్నప్పుడు ప్రవళిక అనే చెల్లె సూసైడ్ చేసుకుంటే, ఇరవై మూడేళ్ళ చెల్లె చచ్చిపోతే అప్పుడు నిర్ణయించుకున్నాం, అవ్వా కేసీఆర్ ఉంటే మా పిల్లలకు జాబులు రావు, జాబులు అమ్ముకుంటారు అని చెప్పేసి. ఏందా సప్పుడు ఏం కదా,
కాల్ మ్యూట్ చేసేస్తాను.
రైట్, జాబులు అమ్ముకుంటారు అని చెప్పేసి అప్పుడు తల్లుల కాళ్ళు మొక్కి, అవ్వల కాళ్ళు మొక్కి, సురేష్ అని చెప్పినట్టు అన్ని రాష్ట్రం అంతా లైబ్రరీల చుట్టూ తిరిగి, రైతుల దగ్గరికి వెళ్ళి, అవ్వల దగ్గరికి వెళ్ళి కేసీఆర్ను ఓడగొట్టండి, అన్ని సమస్యలకు పరిష్కారం కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోతే, కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోతేనే మన సమస్యలకు పరిష్కారం అయితే అని చేస్తే, ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, revanth రెడ్డి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం తర్వాత కూడా గతంలోనే జరిగినట్టు మళ్ళీ దొడ్డిదారిలో, మళ్ళీ అంటే గతంలోనే నిర్మల్లో నలభై నాలుగు జాబులు అమ్ముకున్నారు, మరి బ్యాక్లాగ్ జాబులు. అట్లా తెలంగాణ మొత్తంలో గత ప్రభుత్వంలో జాబులు అమ్ముకుంటే ఈ ప్రభుత్వం వచ్చినాకన్నా జాబులు అమ్ముకోదేమో, చదువుకున్నోడికి వస్తుందేమో అని అనుకున్నాం. అన్న ఇంతకుముందు పాట పాడినప్పుడు నక్సలైట్ల ఎజెండా ఏంటంటే దున్నినోడికే భూమి, దున్ననోడికి అవసరం లేదు. అంటే భూస్వాములు ఏం చేసేటోళ్ళు అంటే ఆ మొత్తం ఆక్యుపై చేసుకొని మన పేదోళ్ళతో పని చేయించుకునేది, డబ్బులేమో వాడికి, పని మన కష్టమేమో మనది, దున్నేటోడు ఒక్కోడు, ఆ డబ్బులు తీసుకునేటోడు ఒక్కోడు. అట్లనే మన నినాదం తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నినాదం ఏంటంటే చదివినోడికే కొలువులు రావాలి.
జాబులు కొనేటోడికి కాదు, డబ్బులు ఉన్నోడికి కాదు, చదువుకున్నోడికి కొలువులు రావాలంటున్నాం. అవునా కాదా? చదువుకున్నోడికి రావన్నా, డబ్బులు పెట్టినోడికి రావన్నా? డబ్బు చదువుకున్నోడికి రావాలి, మెరిట్ స్టూడెంట్కి రావాలని పెడితే ఈ ప్రభుత్వంలో కూడా అధికారులు, అంటే ప్రభుత్వాలు మారినాయి. అంటే కేసీఆర్ గవర్నమెంట్ పోయింది, revanthreddy ప్రభుత్వం వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ వచ్చింది, కానీ అధికారులు మాత్రం వాళ్ళే ఉన్నారు. ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే తెలంగాణలో మళ్ళీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి ప్రయత్నం చేస్తున్నారు, మొత్తం తెలంగాణలోనే. అదేవిధంగా కామారెడ్డిలో కూడా బ్యాక్లాగ్ జాబ్లపై జరుగుతున్న అక్రమాలపై ఈరోజు సంచలన మీటింగ్ పెట్టినాం. ఈ సంచలన ప్రెస్ మీటు ఈ కామారెడ్డి గొప్పతనం ఏంటంటే, మొట్టమొదటిసారిగా తెలంగాణ కోసం చచ్చిపోయింది ఈ కామారెడ్డి బిడ్డ కానిస్టేబుల్ కిష్టయ్య. బిక్నూరులో బిల్డింగ్ ఎక్కి బిల్డింగ్ ఎక్కి నాకు భార్య పిల్లలు ఎవరొద్దు, శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు, నేను చచ్చిపోతా అని చెప్పేసి శ్రీకాంతాచారి హాస్పిటల్లో ఉన్నప్పుడే సెల్ టవర్ ఎక్కి కానిస్టేబుల్ కిష్టయ్య భార్య పిల్లల్ని వదిలేసి చచ్చిపోయిన గడ్డ తెలంగాణ గడ్డలో కామారెడ్డి గడ్డ. మరి ఇట్లాంటి కామారెడ్డిలో కానిస్టేబుల్ కిష్టయ్య చనిపోయింది దొడ్డిదారిన అధికారులు బ్యాక్లాగ్ జాబ్లు అమ్ముకోవడానికని కామారెడ్డి ప్రెస్ క్లబ్ ఇక్కడ ఏదైతే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ సాక్షిగా నేను అధికారులను అడుగుతున్నా, అవినీతి అధికారులను అడుగుతున్నా, ఇది జరుగుతుందని మేము ముందే గమనించి రెండు నెలల క్రితమే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా ప్రభుత్వం దృష్టికి ఈ సమాచారాన్ని తీసుకెళ్ళినాం. అదేవిధంగా నవంబర్ ఇరవై తొమ్మిదిన నిజామాబాద్లో ప్రెస్ క్లబ్లో అప్పుడు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినాం. డిసెంబర్ ఇరవైన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం దృష్టికి వెళ్తే నామమాత్రంగా ఆపేసిర్రు. మళ్ళీ అందరు మర్చిపోయారు అనుకొని మళ్ళీ తొందరలోనే నిరుద్యోగులకు అన్యాయం చేయడానికి బ్యాక్లాగ్ జాబ్లలో, ఉద్యోగాలలో, మున్సిపల్ శాఖలో, ఇరిగేషన్ శాఖలో, రెవెన్యూ శాఖలో, అదే దాంతోపాటు అనేక రకాల డిపార్ట్మెంట్లలో అక్రమంగా అడ్డదారిలో భర్తీకి సన్నాహాలు జరుగుతున్నట్లు మాకు సమాచారం వచ్చింది. ఈ భర్తీని ఆపకపోతే నేను నిరుద్యోగుల తరపున పోరాటం చేయడానికి ఎంత దూరమైనా వెళ్తా. కామారెడ్డిలో కూడా దొడ్డిదారిన బ్యాక్లాగ్ జాబులు కొనడానికి అభ్యర్థులు ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. ఇదే కామారెడ్డిలో కొందరు అభ్యర్థులు ఉన్నారు, మేము బ్యాక్లాగ్ జాబులు కొంటామని. వాళ్ళకి చదువు శాత కాదు, డబ్బులు పెట్టి బ్యాక్లాగ్ జాబులు కొనడానికి కామారెడ్డిలో కూడా ఉన్నారు. ఇప్పటికైనా విరమించుకోకపోతే ఈ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినామంటే అభ్యర్థులకు హెచ్చరిస్తున్నాం గట్టిగా, మీరు బ్యాక్లాగ్ జాబులు కొనాలనుకునేటోళ్ళు కామారెడ్డిలో విరమించుకోండి. ఇప్పటికైనా విరమించుకోకపోతే ఈ మీ వివరాలను సేకరించి అక్రమంగా బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కుతున్న అభ్యర్థులపై ఈ దారుణానికి కారకులైన ప్రభుత్వాధికారులు, మధ్యవర్తులు, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటాను సేకరిస్తాం.
ఈ ఈ డేటాను సిఎస్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా సీఎం గారికి, సీఎం revanthreddy గారికి అందజేసి తొందరలోనే వీరిపై చర్యలు తీసుకునేలా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తాం. చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. కామారెడ్డితో పాటు ఆదిలాబాద్, వరంగల్, నిర్మల్, నిజామాబాద్, హైదరాబాద్, నారాయణపేట్, వికారాబాద్, ఖమ్మం, మిగతా జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ తంతు జరుగుతుంది. ఈ బ్యాక్లాగ్ ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు. మాకు కూడా ఈ మీ తెలంగాణ మొత్తం నుంచి కూడా ఈ ప్రెస్ మీట్లు పెడుతున్నప్పటి నుంచి, బ్యాక్లాగ్ జాబ్లు అడ్డదారులు అమ్ముకుంటున్నారని ప్రెస్ మీట్లు పెడుతున్నప్పటి నుంచి, ఈ ఉద్యమం స్టార్ట్ చేసిన నుండి విరమించుకో అని చెప్పి నాకు కూడా బెదిరింపు కాల్స్ చేస్తున్నారు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు. మీరెవరంటే చెప్పరు. నేనేం చెప్తున్నా, మీరు ఎన్ని బెదిరించినా మీ బెదిరింపులకు, మీ ఊపదంపుడు ఉపన్యాసాలకు మీరు ఎవడుతోనో చెప్తే కేసీఆర్కే భయపడలేం, మీకు ఎట్టి పరిస్థితులలో భయపడ ఈ ప్రయత్నాన్ని అడ్డుకొని పూర్తిగా ఆపడానికి వాళ్ళు చేస్తున్నారు. మేము కూడా బ్యాక్లాగ్ జాబులు ఎవరైతే అమ్ముకోవాలనుకుంటారో మీరు పూర్తిగా విరమించుకోండి. విరమించుకునేదాకా ఎంతటి పోరాటానికైనా సిద్ధమని మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకన్నా మీరు ఇట్లా చెప్తుర్రు అంటే వీళ్ళు ప్రభుత్వం అంటే మీకు ఇష్టం లేదా అది ఇది అనొచ్చు. మీరు చూడొచ్చండి, ప్రెస్ మీటింగ్ చెప్తున్నా, నిర్మల్లో పారిశుద్ధ కార్మికులకు సంబంధించి గత ప్రభుత్వంలో టీవీ నైన్లో వచ్చింది. ఇది మనం చెప్తలేదు, ఇది కామారెడ్డి ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా తల వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ప్రతి ఒక్కళ్ళు ఈ మీడియా ముందుకు రావాలి. ఇగో మున్సిపల్ వారి పాట, రండి బాబు రండి, నిర్మల్లో పారిశుద్ధ కార్మిక ఉద్యోగుల నియామకంలో గుప్పుడు చప్పుడు గుప్పు చప్పుడు కాకుండా అవినీతి. ఇది టీవీ నైన్లో వచ్చింది. తర్వాత మొత్తం నలభై నాలుగు పోస్టులు అమ్ముకున్నట్టు ఒకటి వచ్చింది మున్సిపల్ శాఖలో. పదహారు పోస్టులు, ఒక్కొక్క పోస్టుకు ఆరు లక్షలట. ఇప్పుడు తమ్ముళ్ళు వచ్చారు, మీ దగ్గర ఆరు లక్షలు ఉంటాయా? మీరు పెట్టలేరు, డబ్బులు పెట్టినోడికి ఇచ్చుకుంటారు. ఇవి ఇట్లా ఇక పన్నెండు పోస్టులు పంపకాలు, మున్సిపల్ శాఖ కమిషనర్ ఉద్యోగులు. అంటే గ్రూప్ వన్ జాబ్ వచ్చిన వాళ్ళు, గ్రూప్ టూ జాబ్ వచ్చిన వాళ్ళు నిర్మల్లో పబ్లిక్గా ఉద్యోగాల వేలం టీవీ నైన్లో. ఇవన్నీ మీరు గత ప్రభుత్వంలో వచ్చింది. అడ్డగోలుగా విద్యుత్ కొలువులు ఒక్కో పోస్టుకు ముప్పై లక్షలు విద్యుత్ శాఖలో దొడ్డిదారిలో చేరిన వారికి నెలకు లక్ష జీతం అట. అంటే ఒక పది లక్ష ముప్పై లక్షలు ఇచ్చి నెలకు లక్ష రూపాయలు జీతం. మీరు ఎంత చదివినా మీకు జాబులు రావు నిరుద్యోగులకు. పథకం ప్రకారం తొలుత మేనేజ్మెంట్ ట్రైనీలు రెండు వేల ఇరవై నియామకాలు, రెండు వేల ఇరవై రెండులో పర్మనెంట్. అంటే ముప్పై లక్షలు తీసుకొని మీకు పర్మనెంట్ చేస్తామని అవుట్ సోర్సింగో కాంట్రాక్టో తీసుకొని ఈ రకంగా వీళ్ళ బాగోతాలు ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులల్లా చదువుతూనే ఇట్లాంటి అవినీతి అధికారుల అవినీతి అధికారుల భరతం పట్టాలి, మధ్యవర్తులు బ్రోకర్ల భరతం పట్టాలి. అదేవిధంగా ఎవడైతే అభ్యర్థులు చదువు రాదు మన్ను రాదు, మేము డబ్బులు పెట్టుకొని వచ్చాను అనుకుంటున్నారు కాబట్టి మీరు కామారెడ్డి యువత, కానిస్టేబుల్ కిష్టయ్య పుట్టిన నేల ఇది, తెలంగాణ కోసం మలిదశలో మొట్టమొదటిసారిగా అమరుడైన నేల. కాబట్టి మనం చనిపోవాల్సిన అవసరం లేదు, కానీ వీళ్ళ మీద కొట్లాడాల్సిన బాధ్యత ఉంది. గతంలో Telangana state power generation corporation లిమిటెడ్లో ఇక్కడ ఆర్డర్స్ ఇచ్చిరండి, మీకు ఒకటి చూపిస్తా, మీరు షాక్ అయిపోతారు.
ఇక్కడ ఏం చేసిర్రంటే కరీంనగర్ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్రావు అన్నబిడ్డ అని సరిత అని ఉంటుంది ఆమె. జెన్కోలో ఏఈ ఎగ్జామ్ రాయకుండానే ఆమెకి ఏఈ జాబ్ ఇచ్చేసిర్రు. జెన్కో ప్రభాకర్ ఇచ్చిండు. ఈ పోస్టుతో ఆమె పని చేయకుండానే ఇంట్లోనే కూర్చున్నది. నెలకు లక్ష యాభై వేల జీతం తీసుకుంది. నెలకు లక్ష యాభై వేలు అంటే ఆమె రెండు సంవత్సరాలు తీసుకుంది. మీకు ఎవడన్నా ఫ్రీగా లక్ష యాభై వేలు ఎవడన్నా ఇస్తుండ గవర్నమెంట్? మీరేమో నెలల తరబడి ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయినాక, డిగ్రీ అయిపోయినాక లైబ్రరీలో చుట్టూ మీరు చదువుతుంటారు. కానీ వీళ్ళు ఏముందంటే ఎవడి దగ్గర కర్రున్నోడిదే బర్రె అయిపోయింది. అంటే అధికారం ఉన్నోడే ఎవరికన్నా అమ్ముకోవచ్చు. లక్ష యాభై వేలు నెలకంటే పది నెలలకు పదిహేను లక్షలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు. రెండేళ్లలో ఆమె సంపాదించింది ముప్పై ఆరు లక్షలు. జాబ్ చేసిందంటే ఏం జాబ్ చేయలే. బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళిందట ఆఫీస్కు. ఆఫీస్కి వెళ్తే వీళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు కొత్తగా ఉందంటే కేసీఆర్ హయాంలో జాబ్ చేయకుండా అంటే అప్పుడు తీసేసిర్రు. ఈమె ఎప్పుడు రాలే, మేము ఎంబరు చూడలే, ఇంజనీరింగ్ జాబ్ ఎట్లా ఇచ్చారంటే ముషీరాబాద్ మా దగ్గరనే ఉంటుంది. ఇట్లా వీళ్ళు ఒక్కొక్క ఒక్కరు కాదు, గుట్టు చప్పుడు కాకుండా జిల్లాలో మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ తదితర శాఖలలో ఇష్టం వచ్చినట్టు గత ప్రభుత్వంలో అమ్ముకుంటే మనం ఏం చేసినాం? అట్లీస్టు ఈ ప్రభుత్వం అన్న ప్రజాప్రభుత్వం నిరుద్యోగులకు న్యాయం చేస్తుందంటే అరే ఇంత జరుగుతున్న ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకనే మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వీళ్ళు కనుక వినకపోతే ఇంతకుముందు సాయికృష్ణ చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బస్సు యాత్రలనే చేస్తాం, సైకిల్ యాత్రలనే చేస్తాం, పాదయాత్రలనే చేస్తాం. అవసరం అనుకుంటే నిరుద్యోగుల కోసం నిరుద్యోగుల కోసం ఇందిరా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభలన్న పెడతాం. చివరికి సెక్రటరీకి వెళ్ళి సిఎస్ను సీఎంను కలుస్తాం. ఇప్పటికైనా చెప్తున్నాం, ఇప్పటికైనా మర్యాదగా చెప్తున్నాం, మధ్యవర్తులు మీరు కనుక ఇట్లనే ఉంటే మీ జాబులు పోతాయి, జాబులు ఇంకెక్కలేదు, ఇప్పటికైనా విరమించుకోండి. మీరు జాబులలో ఎక్కితే మీ డబ్బులు పోతాయి, మీరు మిమ్మల్ని కోర్టుకు లాగుతాం, జైలుకు పంపుతాం. కాబట్టి ఇప్పుడు ఒక కేసు నడుస్తుంది ఇక్కడ మన ఇలా కామారెడ్డిలోనే ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు? పరువు పోతుందని కొందరు ఆత్మహత్య చేసుకున్నారు అంటున్నారు. మీ పరువు కూడా పోతుంది. డేటా అంతా సేకరించి సిఎస్కు, చీఫ్ సెక్రటరీకి, ఇక్కడ కామారెడ్డిలో ఉన్న అందరు రిపోర్టర్లకు ఇచ్చి కొట్టాలట, అందరు రిపోర్టర్లకు ఇచ్చి ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు పోస్టర్లు పెట్టి వీళ్ళు దొంగచాటున డబ్బులు ఇచ్చి జాబులు కొంటున్నారని చెప్తే మీ పరువు పోతుంది. మీరు కూడా ఆ అడ్లూరు అది ఏంది చెరువు, వడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో దూకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీకోసమే, మీ మంచి కోసమే చెప్తూ ఈ వీడియోను మొత్తం కామారెడ్డి అంతా వైరల్ కావాలి, తెలంగాణ అంతా వైరల్ కావాలని విజ్ఞప్తి చేస్తూ లోకల్ రిపోర్టర్లు సహకరించవలసిందిగా, ఇది మీరు కూడా వెళ్ళి ఈ ఈ మీడియా సమావేశం అయిన తర్వాత మీరు మున్సిపల్ శాఖకి వెళ్ళాలి, రెవెన్యూ శాఖకి వెళ్ళాలి, ఇరిగేషన్ శాఖకి వెళ్ళాలి, వివిధ ప్రభుత్వ శాఖలలోకి వెళ్ళి సార్ మీ మాకు బ్యాక్లాగ్ జాబ్లలో మీరు జాబులు అమ్ముకుంటున్నట్టు మా దృష్టికి వచ్చింది, ఇది నిజమా కాదా అని చెప్పి మీరు అడిగితే వాళ్ళ గుండెలు అదురుతాయి, దాంతోనన్నా భయపడతారు. ఎందుకంటే జవాన్లండి ఎండనక వాననక మండు టెండల్లో మంచు గడ్డలల్లో మనక్కడి నుంచి జవాన్లు పోయి మన ప్రాణాలు కాపాడడానికి చైనా నుంచి, ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి, టెర్రరిస్టుల నుంచి మనల్ని కాపాడితే మీరేం చేస్తున్నారండి అధికారులు? ఆల్రెడీ జాబ్ ఉంది, నెలకు లక్షల్లో జీతం తీసుకుంటా లంచాలకు మరిగి మళ్ళీ జాబులు కూడా అమ్ముకుంటే చదువుకున్న నా తమ్ముళ్లకు జాబులు ఎట్లా రావాలి? కాబట్టి ఈ పోరాటం ఆగదు, ఎంతకైనా తెగిస్తామని తెలియజేస్తూ ఈ వీడియో మొత్తం ఎక్కువ మంది కామారెడ్డి అంత వైరల్ కావాలి, తెలంగాణ అంతా వైరల్ కావాలని తెలియజేస్తూ ఇది ఎక్కువ మందికి వైరల్ చేయాలని మీ రిపోర్టర్లందరికీ పాదాభివందనం తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
నిరుద్యోగుల ఐక్యత, తెలంగాణ నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాబట్టి మిత్రులారా.